ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ టంగటూరి ముకుంద గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం, మా ఆర్బీకే ఛానల్కి నమస్కారం.
వీరు 2020 సంవత్సరంలో ఉత్తమ రైతు అవార్డు కూడా అందుకున్నారు. వీరు వేరుశనగ పంటలో రక్షక పంటలు సాగు చేస్తూ తక్కువ పెట్టుబడితో పంట సాగు చేస్తున్నారు. ముకుంద గారు, వేరుశనగ పంట వేసే ముందుగా భూమిలో ఏమేమి ఎరువులు వేస్తారు?
భూమి ట్రాక్టర్తో 3 సార్లు కలిగదున్ని, మూడోసారి మళ్ళీ రోటవేటర్ కొట్టిన తర్వాత మళ్ళీ పశువులేరు వేసి, పశువులేరు వేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తాం. మిక్స్ చేసిన తర్వాత బాగా పొడి పొడిగా ఉండేటట్లు చేసి పశువులేరుకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తే వేరుశనగలో మంచి ఆదాయం, మంచి దిగుబడి వస్తుంది. మొక్క కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంత మునుపు ఖరీఫ్లో మొక్కజొన్న ఉంటుంది, జూన్లో వేసినాము. జూన్లో వేసిన తర్వాత ఆ మొక్కజొన్నలో ఉండే పొట్టు అంతా మిక్స్ అయిపోయి ఎరువుగా తయారైపోయి దాంతో పాటు మళ్ళా కలిగి దున్నేసి పశువులేరు వేసిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు వేరుశనగ వేసేసి, వేరుశనగ వేసేటప్పుడు మనం మంచి మెలకువలు పాటిస్తే అధిక లాభాలు మనం తీసుకోవచ్చు.
వేరుశనగ విత్తనాలు ఎలా నాటుతారు? ఎంత విత్తనం మోతాదు అవసరం అవుతుంది?
వేరుశనగ ఎకరాకు వచ్చి 80 కేజీల వరకు బోరు బావుల కింద విత్తుకోవచ్చు. విత్తే ముందుగా మొదటిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. క్లోరోఫైరిఫాస్ కానీ, క్లోరోఫైరిఫాస్ తో పాటు మనము ఓ ర్యాక్సిల్ అని వస్తుంది. కాండం కుళ్ళుకి లాస్ట్ వేరుశనగ మనము పీకే టైంలో బూడిద తెగులు రాకోకుండా నివారిస్తుంది ర్యాక్సిల్ అనే పౌడర్.
ఏ పద్ధతిలో నాటుతారు విత్తనాలు?
విత్తనము పశువుల్లో గొర్రెతో విత్తుతాము, మనుషులు పెట్టి విత్తుతాము, లేకుంటే ట్రాక్టర్ యంత్ర సహాయంతో కూడా విత్తుకుంటాం.
వేరుశనగ సాగుకి నీటి సదుపాయం ఎలా ఉంటుంది?
వేరుశనగ సాగుకి నీటి సరఫరా అంటే స్ప్రింక్లర్స్ తో మేము నీటిని పారబెడుతూ ఉంటాము. స్ప్రింక్లర్స్ ద్వారా విడుచుకుంటే కొన్ని పురుగులు కూడా పంటని ఆశించవు అనమాట.
వేరుశనగలో సస్యరక్షణలో భాగంగా ఖర్చు ఏ విధంగా తగ్గించుకుంటారు? పిచికారీ ఖర్చు.
వేరుశనగ విత్తిన రోజే మొదటి 4 సార్లు సజ్జ గాని జొన్న గాని చుట్టూరా రచ్చక పంట మాదిరి మనం తయారు చేసుకుంటే వేరే పంటలో ఉండే పురుగులు కూడా అక్కడ వచ్చి ఆగిపోతాయి. రోగాలు కూడా చాలా కంట్రోల్ చేసుకోవచ్చు. 20 సార్లకు కానీ 30 సార్లకు కానీ అక్కడక్కడ ఎకరాకు వచ్చి 6 లైన్లు అలసందలు మనం వేసుకున్నట్లుంటే మనం అంతర పంటగా ఏదైనా పచ్చ పురుగు కానీ ఇంకొక పురుగు కానీ వచ్చి అలసందలకి పోతుంది కానీ వేరుశనగకి రాకోకుండా నివారించుకోవచ్చు. స్ప్రేయింగ్ కూడా తగ్గుతుంది.
ఎంత దిగుబడి వస్తుందండి వేరుశనగ పంట?
వేరుశనగ ఎర్రరేగడి నేలల్లో అయితే బాగా సారవంతమైన భూముల్లో అయితే 15 నుంచి 20 క్వింటాల వరకు K6 అనే రకం కూడా బాగా పండుతుంది. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ K6కి, మంచిగా విత్తనాలకు తీసుకొని పోతారు. బాగా ఎక్స్పోర్ట్ కూడా బాగానే ఉంటుంది. K6 కానీ TMV ఉండే విత్తనాలు కూడా పర్వాలే డిమాండ్ బట్టి 8, 12 కానీ.
వేరుశనగ పంటకి సాగు ఖర్చు ఎంత అవుతుంది?
ఎకరాకు వచ్చి కల్టివేషన్ అప్పటి నుంచి విత్తనము పీకేంత వరకు ఒక 35 నుంచి 40 వేల వరకు ఖర్చు వస్తుంది.
వేరుశనగ పంటలో స్ప్రింక్లర్స్ వాడుకుని అధిక దిగుబడి సాధిస్తున్నారు. అదేవిధంగా రక్షక పంటల వలన కూడా ఖర్చు తగ్గుతుంది. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు వేరుశనగ పంట సాగు యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.